హాయ్ ఆల్, అందరికీ నమస్తే అండి. ఒక మంచి ఇన్ఫర్మేషనల్ వీడియో. ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మనం గోల్డ్ని తాకట్లో నుంచి విడిపించుకోలేక వదిలేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. మీ బంగారు తాకట్టులో, మీ బంగారు సిల్వర్ ఏదైనా కానీ తాకట్టులో ఉంటే విడిపించి బెస్ట్ ప్రైస్కి వీళ్ళే కొంటారు. Archana Gold company అండి. సో లక్ష్మీకాంత్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, మన business మోడల్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నమస్తే అండి. మేడం, మన business మోడల్ వచ్చేసి ఏంటంటే మెయిన్ వచ్చేసి సింపుల్. గోల్డ్ సిల్వర్ ఎవరైనా అమ్మాలి అనుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే ఎక్కడ అమ్మాలి, ఏంటి, బిల్స్ ఎప్పుడో పాత ఉన్నాయి లేవు, అట్లా ఏదైనా ఉన్నా కానీ నేను మనం చేయొచ్చు. సో జెన్యున్ బయర్స్ దగ్గర తీసుకుంటాను.
ఓకే, జెన్యూన్ బయర్స్ అంటే ఎవరైనా ఫ్యామిలీ రిలేటెడ్ పర్సన్స్ మనకు కొంచెం ఇబ్బంది అంటే తీసుకోలేము, విడిపించుకోలేము అనుకున్నప్పుడు మీరు కూడా తీసు ఓకే తీసుకొని మీరు విడిపించి వాళ్ళకి కావాల్సిన అదే ఆ రేట్ ఎంత వచ్చింది అనేది వాళ్ళకి ఇచ్చేస్తారు.
చేసేస్తాను. ఆ రోజు రేటు, ఆ రోజు ఆన్లైన్ రేట్ ఏదైతే ఉంటుందో ఆ రేట్ వాళ్ళకు ఎంబడే ఆ బ్యాంక్ వాళ్ళకు ఇంట్రెస్ట్ సహా ఏదైతే ఉంటుందో సెటిల్ చేసేసి ఇక్కడ వాళ్ళకు మిగతా అమౌంట్ ఆ రోజు రేట్ ఎంత ఉందో వాళ్ళు వాళ్ళకి అక్కడ పే చేసేసి ఆ ఐటమ్ అనేది మేము కొనడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఇలా చేయడానికి చాలా బ్రాండెడ్ కంపెనీస్ ఉన్నాయి కదండి, మన దగ్గర ఏంటి స్పెషల్ అసలు?
మేడం స్పెషల్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఫైవ్ పర్సెంట్ కమిషన్ అని, అంటే ఇప్పుడు సపోజ్ టెన్ ల్యాక్స్ ఐటమ్ ఉందనుకోండి, టెన్ ల్యాక్స్ ఐటమ్ మీద వాళ్ళు ఫైవ్ పర్సెంట్ వాళ్ళు మార్జిన్ పెట్టుకుని అట్లా చేస్తూ ఉంటారు. సో నేను జస్ట్ టూ పర్సెంటే తీసుకుంటాను, ఓపెన్గా చెప్పేస్తాను.
ఆహా, ఓపెన్గా చెప్పేస్తున్నారు. అంటే వాళ్ళకి ఇంకా బ్రాండెడ్ అంటే పెద్ద పెద్ద షో, అంటే ఒక పెద్ద ఆఫీసులు ఉండాలి, ఒక బ్రా ఒక సెలబ్రిటీ ప్రమోషన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా లాభం లేనిది ఎవరు చేయలేరు. సో నిజంగానే మీ దగ్గర అలాంటి బంగారం ఉంది, తాకట్టు నుంచి విడిపించి ఎవరైనా కొనుక్కుంటే బాగుండు అనుకునే వాళ్ళు డెఫినెట్గా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న లక్ష్మీకాంత్ గారి నంబర్ తీసుకోండి.
ఓన్లీ తాకట్టనే కాకుండా మేడం ఇప్పుడు బై ఇన్ హ్యాండ్ ఉన్న గోల్డ్ మేము తీసుకుంటాం.
కొనుక్కోవాలంటే కూడా మీరు ఇంటికి వెళ్ళి
మీరు అమ్మాలి తీసుకోండి, డోర్ స్టెప్ సర్వీస్ ఇస్తాం. సో అన్ని వేళలు కాకుండా మీరు కాంటాక్ట్ అవ్వండి, మాకు నంబర్ కాంటాక్ట్ అయితే మా పర్సన్స్ మీతో మాట్లాడతారు.
సో ఏదైనా తాకట్టులో ఉండి విడిపించేదే కాకుండా నార్మల్ గోల్డ్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ నేను అమ్మేయాలి అంటే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదైనా లక్ష్మీకాంత్ గారు వీళ్ళది మనది G S T registered company కదా sir?
సిల్వర్ కూడా ఏదైనా పర్వాలేదు, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. Yes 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 G S T registered company అండి, అంత కంపెనీ.
ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ అవి కూడా ఫేక్ నడుస్తూ ఉంటుంది కదా, అలాంటివి మీరు జాగ్రత్తలు చూసుకొని
లేదండి, మా తమ్ముడే యాక్చువల్లీ, సారీ అది చెప్పొచ్చు కానీ నేను ఏమంటే సో ఫా ఫారం ప్రకారంగా ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అన్నీ ఉన్నాయండి, సర్టిఫికేట్ ప్రకారంగా నేను నడిపిస్తున్నాను business.
అన్నీ యాజ్ ఎ కంపెనీ మీరు ఇది run చేస్తున్నారు.
Yes yes yes
సో ఇంట్రెస్ట్ ఉన్న హౌస్ హోల్డ్స్ అంటే పెద్ద కంపెనీలలో చేయొచ్చండి. కాకపోతే మనం మన బంగారం అమ్మి దానికి ఎంత వస్తుంది అనేది మనం తీసుకుంటున్నాం. మీరు ఇంకో దగ్గర కూడా వెరిఫై చేసుకోండి, మీకు కొంచెం మంచి అమౌంటే ఇస్తారని నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది. సో వీళ్ళవి gold shops అవన్నీ కూడా ఉన్నాయి, మల్టిపుల్ బిజినెసెస్ కూడా ఉన్నాయి. డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లక్ష్మీకాంత్ గారి నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, తీసుకోవచ్చు. వీళ్ళది గోల్డ్ అండ్ సిల్వర్ షాప్స్ కూడా ఉన్నాయండి. అక్కడ మీరు ఏదైనా నగలు తీసుకోవాలి అలా అంటే కూడా లక్ష్మీకాంత్ గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. సార్, ఫైనల్గా వ్యూవర్స్కి ఏమైనా చెప్తారా?
నేను ఏం చెప్పదలుచుకున్నానంటే అండి, మీరు ఎక్కడైతే సేల్ చేయాలనుకుంటున్నారో బయట ఒకసారి మీరు అక్కడ కనుక్కోండి, తర్వాత నా దగ్గర రండి, నేను మీకు దాని మీద బెటర్ ప్రైస్ ఇచ్చేది నేను చెప్తున్నాను. అంటే నా నా పాయింట్ ఏంటంటే నేను బెస్ట్ ప్రైస్ ఇస్తానని చెప్తున్నాను.
ఈ పాయింట్ వల్లనే నేను మీ వీడియో చేస్తున్నానండి.
యా,
సార్ అది కాంటాక్ట్ అయినప్పుడు ఇట్లా చేయడానికి చాలానే ఉన్నాయి కదా అంటే అప్పుడు దాంట్లో ఉండేదంతా సార్ నాకు చెప్పారండి. సో డెఫినెట్గా మీకు బెస్ట్ అమౌంట్ మీ గోల్డ్కి మీ సిల్వర్కి తను ఇస్తారనే నమ్మకం అయితే నాకుంది. డెఫినెట్గా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సార్ని కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అన్నీ తీసుకొని మీరు ట్రాన్సాక్షన్స్ అనేవి తీసుకోవచ్చు. Thank you sir. అంటే ఒక పది మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ ఇన్ఫర్మేషన్ అయితే.
తప్పకుండా
సో మీరు కూడా తీసుకునేటప్పుడు ఇంకొక దగ్గర కూడా ఏదైనా పెద్ద బ్రాండ్ అని చెప్పే సో కాల్డ్ కంపెనీస్ ఉంటాయి కదా, అక్కడ కూడా వెళ్ళి వెరిఫై చేసుకొని ఎంత వస్తుంది, మీరు సార్ దగ్గర కూడా ఎంత వస్తుంది, దానికంటే పది రూపాయలు ఎక్కువ వస్తేనే మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. డెఫినెట్గా సార్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్ అయితే సేవ్ చేసి పెట్టుకోండి, ఎప్పుడొకప్పుడు యూజ్ అవుతుంది. Thank you thank you sir.
Thanks అండి.